గురుదక్షనిస్తిమి తెలంగాణ రుణము తీరే నేడు తెలంగాణ దేశముకు మార్గదర్శి సీఎం రేవంత్ పాలన అద్భుతం, అభినవ రోశయ్య పాలనిధి. పార్టీ కాంగ్రెస్ దినదినం వృద్ధిగాక, పార్టీ కార్యకర్తల పాత్ర పెరుగుగాక, దేవుడు అనునిత్యమిట్ల దీవించుగాక. 4 కోట్ల తెలంగాణ ప్రజాపక్షాన ముఖ్యమంత్రి గారికి మా శుభాకాంక్షలు అందజేస్తూ, తెలంగాణ కాంగ్రెస్ ఎస్సీ విభాగం పక్షాన ముఖ్యమంత్రి గారికి ఆ జ్ఞాపిక అంకితం ఇస్తూ, ఎస్ రాజలింగం మాజీ పిసిసి ఉపాధ్యక్షులు, అధికార ప్రతినిధి, ఎస్సీ విభాగం. అదేవిధంగా టంగుటూరి ప్రకాశం అభివృద్ధి అధ్యయన సంస్థ International సంఘం ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా నేను దీన్ని సమర్పిస్తున్నాను. ధన్యవాదాలు. వైశ్యులందరికీ మా యొక్క శుభాకాంక్షలు. నా గురుడికి నేను అంకితం ఇస్తున్నందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ యొక్క జ్ఞాపిక ముఖ్యమంత్రి గారికి అంకితం. ధన్యవాదాలు.
దయచేసి అందరూ ఆడిటోరియంలో కూర్చోవాలి. Kindly clear the dais. Kalaniketan Kalyan గారు అందరినీ క్లియర్ చేయించండి సార్. కాశీ గారు, కోలేటి దామోదర్ గారు, దయచేసి చాగంటి వారి సందేశం వినేందుకు అందరూ ఆడిటోరియంలోకి వెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి క్లియర్ the dais.
దయచేసి వెళ్ళండి,
ఫొటోస్ తర్వాత అండి. చాగంటి వారి ప్రవచనాల్లో క్రమశిక్షణ, సమయపాలన, గురుభక్తి, పెద్దల పట్ల దయచేసి may request all of you to clear the dais. దయచేసి అందరూ వెనక చాలామంది విఐపీలు ఉన్నారండి, మీరు
దయచేసి పదండి బాబు. ఆప్ చేయమ్మా, కాసేపు ఆప్ చేయి.
దయచేసి
చెప్తే మైక్లో చెప్తున్నారు, అయినా కూడా మీరు అర్థం లేకుండా ఇలా చుట్టుముట్టి ఫోటోలు తీసుకుంటే అర్థం ఉండాలి కదా.
బాబు ఒక్క నిమిషం లింక్ చెప్పాలి కదా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాదరంగా నిర్వహిస్తున్న కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా రోశయ్య మెమోరియల్ ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ చేత సాదర సభక్తిక సన్మానం అందుకున్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారి సందేశం.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నేను మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం. ఆజన్మాంతరం సిద్ధాంతాలకి కట్టుబడి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, గొప్ప రాజకీయ దురంధరుడిగా, వాక్కులలో తిరుగులేని